Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో దశ నియమాలపై వ్యాఖ్యానం, అందులో ఆరవ నియమం గురించి ఈ వీడియోలో చదువుకుందాం. ఆరవ నియమము: అందరూ నీ సోదరులే అని తెలుసుకొని వారిని అలాగే ఆదరించుము. మనిషి మహోన్నత తత్వం యొక్క పరిపూర్ణత అనేది భక్తుడెల్లప్పుడూ భక్తి పరిధిలోనే ఉండాలి అనుటలోనే ఉంది. మూల కేంద్రం నుండి దిగివచ్చినవన్నీ ఒకే మూలం నుండి వచ్చినట్లుగా భావించాలి. ఒక తల్లి కడుపున పుట్టిన పిల్లలు ఎలాగైతే ఒకరికొకరు ఒకే విధమైన సంబంధాన్ని కలిగి ఉంటారో అలాగే మనమందరము ఒకరికొకరం అదే సోదర అనుబంధంతో పెనవేసుకుని ఉన్నాం. ఒకరికొకరం అదే విధమైన సంబంధాన్ని కలిగి ఉన్నాం. దీని ఆంతర్యం ఏనాడూ పూర్తిగా గ్రహించబడలేదు.
ఏదైతే సర్వస్వాన్ని చైతన్యవంతం చేసిందో ఆ చేతన ప్రభావం వలన మనమందరము అదే సత్ తత్వంతో అనగా కేంద్ర బిందువుతో అనుసంధానం చేయబడ్డాం. వాటి మధ్య సంబంధం చెప్పుకోదగినంతగా లేదు. ఇదంతా నిజానికి మన ఆలోచనల, చర్యల ప్రభావమే. అది సోదరులను, స్నేహితులను పరాయి వారిని చేసింది. మన స్వీయ స్వార్థ భావనయే వారు పరాయివారుగా కనబడేటట్లు చేసింది. అందుచేత మనలో కలిగిన ఈ భేదభావాన్ని ఇప్పుడు తొలగించి వేయాలి. తద్వారా సోదర సంబంధాలు పునరుద్ధరించబడతాయి. భక్తుని కప్పివేసే ముసుగులలో ఇది ఒకటి. కుటుంబంలో సభ్యుల సంఖ్య పెరగగానే కుటుంబ సభ్యుల మధ్య దూరం ఎలా దానంతట అదే పెరుగుతుందో, అదేవిధంగా కాలం గడిచే కొద్దీ, దూరం పెరిగే కొద్దీ మన సోదరులు, బంధువులు మరింత దూరమైనట్లుగా అనిపించనారంభించింది. ఇక అందరిలోనూ ఉన్నటువంటి ఆ స్థితి ఆలోచన పరిధి నుంచి మాయమవుతుంది. దాని స్థూల రూపం మాత్రమే మన దృష్టిలో మిగిలి ఉంటుంది. దానిని మన శాయశక్తులా ప్రేమించనారంభిస్తాం. అయితే ప్రేమ తనలో శత్రుత్వమనే అదృశ్య భావనను కలిగి ఉంటుంది. కనుక మన ఆలోచన ధార స్థిరపడి దానిని విపరీతంగా ప్రభావితం చేయసాగింది. ప్రతిదీ వేర్వేరుగా కనపడసాగి ఒకరినింకొకరితో వేరు చేసింది. ఇవన్నీ మన వ్యక్తిగత వలయాల ఏర్పాటుకు తోడ్పడగా, దీని కారణంగా మనిషిలో భావాల రూపంలో కనిపించి ప్రతి అస్తిత్వంలోకి ప్రవహించే ధారల స్పృహను కోల్పోయాం. విశ్వజనీనమైన సోదరభావం పెంపొందడమంటే ఒకరితో ఇంకొకరిని వేరు చేసే వ్యక్తిగత వలయాన్ని త్రెంచివేయడం, సౌభ్రాతృత్వ బంధానికి బాగా కట్టుబడి ఉండడం. ఇది సహజంగానే పరస్పర సాహసానికి, మరింత అనుబంధానికి దారితీస్తుంది. దీని కారణంగా ఒకరితో ఇంకొకరం జరిపే మన వ్యవహారం దానికి అనుగుణంగానే పలుచబడి ప్రతి ఒక్కరికి మరింత శాంతి, సంతృప్తులు చేకూరేలా చేస్తుంది. ఆ విధంగా జరిగితే ఎంత బాగుంటుంది. దీనిని సాధించాక మనం ఇంకా ముందుకు సాగిపోతాం. ఇక దానిని కూడా సాక్షాత్కరింపజేసుకోవడం సులువవుతుంది. ఈ ప్రపంచం వాస్తవానికి మరొక ప్రపంచం యొక్క ప్రతిబింబమే. దీనిని సక్రమంగా మలవగానే దీని ప్రభావం ఇది ఏ లోకం యొక్క ప్రతిబింబమో ఆ మరో లోకానికి విస్తరించి అది కూడా పరిశుద్ధమవనారంభిస్తుంది. ఇది మన కార్యాన్ని ఎంతగానో సుగమం చేసి ఇంకా ఆశయ సిద్ధిలోనూ మనకు సహాయపడుతుంది. ఇక్కడి మన విజయం అక్కడి మన విజయానికి దారితీస్తుంది. ప్రతిబింబాన్ని ఏర్పరిచే ప్రపంచం అని అంటే బ్రహ్మాండం లేదా సూక్ష్మలోకమని నా అర్థం. ప్రతిదీ భౌతిక రూపంలో ఈ లోకంలోకి వచ్చే ముందు అక్కడ సూక్ష్మ రూపంలో సంభవిస్తుంది. అదేవిధంగా బ్రహ్మాండ లోకంలోనికి అది దాని తదుపరి ఉన్నత క్షేత్రం నుండి దిగివస్తుంది. అక్కడికి అంతకన్నా ఉన్నత క్షేత్రం నుండి వస్తుంది. ఇది అలా సాగిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఈ చివరి పొరని సక్రమంగా తీర్చిదిద్దడం ద్వారా దాని ప్రభావం ప్రతి ఉన్నతమైన పొరకు క్రమక్రమంగా అత్యంత ఉన్నతమైన పొర వరకు చేరి అది అత్యంత సులువైన, అత్యంత సహజమైన రీతిలో పరిశుద్ధం గావించబడనారంభిస్తుంది. Thank you master. ధన్యవాదములు.